Sankranti కానుకగా వచ్చిన super star Mahesh Babu Guntur Kaaram cinema ఇప్పటికీ రికార్డుల మోత మోగిస్తోంది. గురూజీ త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వం వహించిన ఈ సినిమా టాక్ తో సంబంధం లేకుండా రికార్డు స్థాయిలో కలెక్షన్స్ రాబట్టింది. మహేష్ కెరియర్ లోని అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాల్లో ఒకటిగా నిలిచింది. తాజాగా 250 కోట్ల రూపాయలు గ్రాస్ వసూలు చేసి రికార్డు సృష్టించింది. దీంతో కొన్ని ఏరియాల్లో ఈ చిత్రం లాభాల బాట పట్టింది. మూవీ విడుదలై 20 రోజులు కావస్తున్న డీసెంట్ కలెక్షన్స్ రాబడుతుంది. దీంతో రమణగాడి దెబ్బ బాక్సాఫీస్ అబ్బా అంటూ ఫ్యాన్స్ తెలుగు రాష్ట్రాల్లో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. రీజనల్ సినిమాల్లో అత్యధిక గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసిన సినిమాగా guntur kaaram నిలిచింది. అలాగే వరుసగా రీజనల్ సినిమాలతో 100 కోట్ల షేర్ అందుకున్న హీరోగా మహేష్ నిలిచాడు. అటు అమెరికాలోనూ వరుసగా 11 సినిమాలతో $1 మిలియన్ కలెక్షన్స్ దాటిన హీరోగా రికార్డ్ క్రియేట్ చేశాడు. తాజాగా మరో కొత్త రికార్డ్ తన పేరు మీద నమోదు చేసుకున్నాడు. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సుదర్శన్ థియేటర్లో guntur kaaram సినిమాతో వేగంగా కోటి రూపాయల గ్రాస్ కలెక్షన్స్ అందుకున్న హీరోగా నిలిచాడు. ఈ సినిమా కేవలం 17 రోజుల్లోనే కోటి రూపాయల గ్రాస్ వసూలు చేసి రికార్డ్ సెట్ చేసింది. ఇంత ఫాస్ట్ గా మరే ఇతర సినిమా ఇప్పటి వరకు వసూలు చేయలేదు. దీంతో కోటి రూపాయల గ్రాస్ ను సుదర్శన్ థియేటర్లో ఏకంగా 7 సార్లు సాధించిన హీరోగాను చరిత్ర సృష్టించాడు. ఈ నేపథ్యంలో మహేష్ అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. మరోవైపు ఈ మూవీ ఓటీటీ వెర్షన్ పై ఓ వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఓటీటీ వెర్షన్ లో కొత్త సీన్స్ యాడ్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. నిడివి ఎక్కువ కావడంతో థియేటర్లో అమ్మ సాంగ్ తో పాటు కబడ్డీ బ్యాక్ డ్రాప్ లో వచ్చే యాక్షన్ ఎపిసోడ్ ను కట్ చేశారట. దీంతో ఈ రెండు సీన్లను ఓటీటీలో యాడ్ చేసి రిలీజ్ చేయబోతున్నారట. Kabaddi action episode fight fans ను విపరీతంగా ఆకట్టుకుంటుందని ఫిలిం నగర్ వర్గాలు చెబుతున్నాయి. ఇదిలా ఉంటే మూవీ ఓటీటీ హక్కులను ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ దక్కించుకుంది. థియేట్రికల్ రిలీజ్ కు ముందే భారీ మొత్తంలో 40 కోట్లకు డిజిటల్ రైట్స్ ను నెట్ఫ్లిక్స్ కొనుగోలు చేసింది. ఫిబ్రవరి 9 నుంచి స్ట్రీమింగ్ కానున్నట్లు సమాచారం. త్వరలోనే ఓటీటీ రిలీజ్ డేట్ పై అధికారిక ప్రకటన రానుంది. ఇక ఈ సినిమాలో మహేష్ తల్లిగా రమ్యకృష్ణ, తండ్రిగా జయరాజ్, విలన్ గా ప్రకాష్ రాజ్, హీరోయిన్లుగా శ్రీలీల, మీనాక్షి చౌదరి నటించారు. ఇదిలా ఉంటే అతడు, కలేజా తర్వాత మహేష్ త్రివిక్రమ్ కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమా కూడా థియేటర్లలో సూపర్ హిట్ టాక్ అందుకోలేదు. ఈ రెండు సినిమాల లాగానే బుల్లితెర ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. మహేష్ తర్వాతి సినిమా విషయానికొస్తే పాన్ ఇండియా డైరెక్టర్ దర్శకధీరుడు రాజమౌళితో చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాను అడ్వెంచర్స్ మూవీగా పాన్ వరల్డ్ రేంజ్ లో తెరకెక్కించనున్నారు. ఇందులో జేమ్స్ బాండ్ తరహా క్యారెక్టర్ చేయనున్నారు. దీంతో భవిష్యత్తులో మహేష్ ఏ రేంజ్ రికార్డ్ వసూళ్లు రాబడతాడో వేచి చూడాలి.
హాయ్ అండి, this is Roopalakshmi. Please subscribe IndiaGlitz Telugu.
Hi, hello, this is Sagar K. Chandra, director of Bheemla Nayak. Please subscribe to IndiaGlitz Telugu. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Isha Reba. Please subscribe IndiaGlitz Telugu.